Hello, hi friends, welcome to my channel. ఈరోజు మొత్తం రోజంతా వ్లాగ్ చేద్దాం అనుకున్నా. కాకపోతే మేము తెల్లారితే మా ఇంటికి వెళ్తాం అనమాట లీవ్ కోసం. పిల్లలకి 1.5 మంత్ సెలవు అనమాట. ఎందుకంటే చలి బాగా పెడుతుంది కాబట్టి మనకి ఎండాకాలం హాలిడేస్ ఇస్తారు కదా, అలా ఇక్కడ 1.5 మంత్ హాలిడేస్ ఉంటాయి ఉత్తరాఖండ్లో. అంటే చలి పెట్టే ఏ ప్లేస్లోనైనా, అంటే స్నోఫాల్ అవుతుంది కదా, ఆ ప్లేస్లలో మాత్రం ఇలా చలికాలంలో ఇస్తారనమాట వింటర్ హాలిడేస్. సమ్మర్ హాలిడేస్ కాకుండా వింటర్ హాలిడేస్. ఇంకా నేనైతే 9:30కి లేచిన అనమాట, చలి పెడుతుంది అనేసి. ఇంకా లేచి తర్వాత పిల్లలైతే ఇంకా లేవలేదు. టిఫిన్ గిట్లా చేసేసాను. టిఫిన్ చేసిన తర్వాత మేమైతే స్నానాలు చేస్తాం అనమాట. ఎందుకంటే కొంచెం ఎండ వస్తుంది కదా, అప్పుడు చేస్తే కొంచెం బాగుంటుందని చలికి తట్టుకోలేక. ఇంకా మా పిల్లలకైతే గొడవ పెట్టుకోవడానికి రీజన్స్ ఏం అవసరం లేదు, పిచ్చ కొట్టు కొట్టుకుంటూ ఉంటారు రీజన్ లేకుండా. ఇంకా తర్వాత అయితే పనులు స్టార్ట్ చేసిన. వీళ్ళని చదువుకోమని కూర్చోమంటే వీళ్ళ ఆటలు చూడండి. నేనైతే ఇక కెమెరా అక్కడ పెట్టేసి వెళ్ళిపోయినా, ఏం చేస్తారో చూద్దామని. అగో చూడండి, బుక్ నేను వెళ్ళిపోయిన 2 నిమిషాలల్లో మొత్తం వాళ్ళ ఆట తప్ప ఇంకేం చేయట్లేదు. నేను ఉన్నంతసేపు చదివినట్టు చేసిళ్ళు అంతే. ఇంటికి వెళ్తానంటేనే చాలా హ్యాపీగా అనిపిస్తాయి కదా. నేనైతే ఫుల్ హ్యాపీ అనమాట. ఇంటికి వెళ్ళిపోయి ఎక్కడికి వెళ్ళాలి, ఇంకా ఏం చేయాలి అన్నీ ఆలోచించుకుంటూ ఉన్నమాట. ఇంకా తొందర తొందరగా పని చేసుకొని, నా స్పెట్స్ అయితే ఖరాబ్ అయిపోయినాయి అనమాట, మా బిట్టుగాడి కూడా. ఇంకా ఇద్దరి కోసం అయితే హాస్పిటల్కి వెళ్ళాలి. దానికోసం అయితే మా హస్బెండ్ వస్తానన్నాడు. నేనైతే ఇక తొందర తొందరగా పని చేస్తాను. ఇది మా ఇంటి బయట అనమాట, అంతా తుడుస్తాను. ఇంకా తర్వాత స్నానం చేసేసి బట్టలు కూడా ఆరేసిన, పిండేసి ఆరేసి అన్నం తినేసరికి అయితే మా హస్బెండ్ వస్తా నేను రెడీ అయ్యి ఉండండి అని చెప్పిండు. అన్నం తినడానికి రాలేదన్నమాట, అంటే లేట్ అయిపోతుంది నాకు డ్యూటీ ఉంది అని చెప్పిండు. సరే అనేసి రెడీ అయిపోయి ఉన్నాం. ఇంకా వచ్చిండు. వచ్చిన తర్వాత అయితే మేము బయలుదేరినాం. వెళ్ళే దారిలోనైతే మీకు హిమాలయ పర్వతాలు కూడా చూపిస్తాను అనమాట, బాగుంటాయి. ఇంకా వెళ్తాం కిందికి. ఇంకా మా ఎదురుగానే హనుమాన్ గుడి ఉంటుంది. మేమైతే బయలుదేరినాం హాస్పిటల్ కోసం. ఇంకా దారిలోనైతే మీకు హిమాలయ పర్వతాలు కూడా చూపిస్తాను, చాలా బాగుంటాయి. ఇక్కడైతే దారిలో ఇవన్నీ ఇండ్లు ఉంటాయి కదా, ఇవన్నీ హోటల్స్ అన్నమాట. ఫారినర్స్ కూడా వస్తారు ఇక్కడికి, వాళ్ళు ఉండడానికి రూమ్స్ అయితే ఉంటాయి కదా. టూరిస్ట్ ప్లేస్ అన్నమాట ఇదంతా, కాబట్టి ఇట్లా హోటల్స్ ఉంటాయి.
అమ్మో, ఈడ తీయొచ్చానే మర్చిపోయినా.
తీయచ్చు.
Post office.
సన్నీ వాళ్ళ స్కూల్ వస్తుంది ఇక్కడ. కిందికి కిందికి ఎందుకురా? స్కూల్ వస్తుంది అన్న అంటే నేను కిందికి వెళ్దాం అంటే అటు సైడ్ వెళ్తే స్కూల్ అన్నమాట కింద.
దారి చూపించు కదా, ఈ నుంచి దారి.
ఇక్కడ నుంచి స్కూల్కి వెళ్తుంది కిందికి. కనిపిస్తానయా? ఇక్కడ చెట్లు లేని దగ్గర నుంచి చూడాలి. ఆరుమూలనే.
నువ్వన్నా మంది తీయాలని.
అట్లా అంటానా? అనుకోకుండా వస్తే ఏమనుకోను కానీ అయినా వాళ్ళ ఫేస్లు కనబడతాయి దీనిలో. వస్తున్నది ఎదురు చెట్టు. ఏ కనిపిస్తాను ఇక మీకు మంచి కొండలు చూపిస్తాను చూడండి. అవి హిమాలయ పర్వతాలు అన్నమాట. మంచిగా కనిపిస్తాను కదా ఇక్కడ నుంచి క్లియర్గా. ఖాళీ ప్లేస్ ఇక్కడ వచ్చింది చూపెట్టడానికి. వావ్, పద పద పద. అగో అక్కడ కనిపిస్తాను కొండలు.
మీకోసం కొండలు చూపించడానికి అయితే మేము కోసేపు ఆగినాం అనమాట దారిలో. ఇంకా తర్వాత అయితే మళ్ళీ వెళ్తాం అనమాట. చాలా దూరం ఉంటుంది హాస్పిటల్ అయితే. ఇంకా అంత దూరం వెళ్ళిపోయి చూపించుకొని వచ్చినాము. అంటే జర్నీలో స్పెట్స్ లేకుంటే అంటే కళ్ళు గుంజితే హెడేక్ వస్తుంది అనేసి వెళ్తాను అనమాట. ఇక్కడ ఈ ప్లేస్లోనైతే చూడండి చాలా బాగుంటుంది. మొత్తం ఇవే చెట్లు ఉంటాయి అన్నమాట, అడవి లాంటివి. ఇంకా హాస్పిటల్ అయితే వచ్చేసింది దగ్గరికి. ఇదే హాస్పిటల్ అనమాట. ఇక్కడైతే ఒక 50 రూపీస్ మనకి ఫీజు అయితే ఉంటుంది ఐ హాస్పిటల్. ఇంకా మళ్ళీ నెక్స్ట్ టైం వస్తే మాత్రం 30 రూపీస్ తీసుకుంటారు అనమాట ఫీజు. ట్యాబ్లెట్స్కి అయితే అంతే, నార్మల్ ఎంత తీసుకుంటారో అంతే తీసుకుంటారు. ఇదేంటంటే ఒక గురూజీ అంటారు కదా, అప్పుడు వాళ్ళు కట్టించారనమాట. అందుకనే అంత తక్కువ ఫీజు తీసుకుంటారు. ఇంకా నా చష్మా అయితే ఇలా ఇరిగిపోయింది, అందుకోసమని అయితే వచ్చినాం అనమాట చేంజ్ చేద్దామనేసి. ఇంకా అయిపోయిందండి. వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు ఇంటికి వెళ్తాం కదా, అందుకోసమని నేనైతే ఒక డ్రెస్ కుట్టుకుంటానమాట. నైట్ నైట్ కూర్చొని మొత్తం కుట్టేసిన అనమాట డ్రెస్. ఇంకా ఆ డ్రెస్ అయితే ఎప్పుడు వేసుకున్నానో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చూద్దురు. ఇంకా బట్టలు కూడా ఫోల్డ్ చేయడానికి పెట్టుకున్నాం అనమాట తీసుకెళ్ళడం కోసం. ఇది మిషన్ అయితే చేతితో కుట్టే మిషన్ అని చెప్తాను నేను. మీరు ఎప్పుడన్నా ఇలాంటి మిషన్ చూసిల్లో నాకు కామెంట్స్లో చెప్పండి. ఓకే అండి, బాయ్ బాయ్.